హలో అండి, నేనైతే ఫుల్ శారీని అనార్కలి టైప్ మోడల్లో స్టిచ్చింగ్ అనేది చేశానండి. ఇదిగోండి, ఇదైతే నేను 16 లేయర్స్గా వీటిని కట్ చేసి అండ్ 16 లేయర్స్ని వీటిని అటాచ్ చేయడం అయితే కుదిరిందనమాట. పైన బాడీ టాప్ వచ్చేసి నేను జస్ట్ నార్మల్ కటింగ్ అయితే ఇచ్చేసాను. ఈ విధంగా బ్యాక్ సైడ్ అయితే నేను జిప్ అనేది పెట్టేసుకున్నానండి, ఫుల్ జిప్ ఓపెన్ కోసం. ఫైనల్ అవుట్పుట్ అయితే నాకు బాగా నచ్చింది. ఇది నార్మల్గా ట్రై చేశానండి, ఎలా ఉండిద్దో వచ్చిద్దో రాదో అని చెప్పి. కానీ ఇదైతే డ్రెస్ స్టిచ్చింగ్ అండ్ కటింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఈ డ్రెస్ని ఏ విధంగా కట్ చేశాను, స్టిచ్ చేశాను అన్నది ఫుల్ వీడియో ఇప్పుడైతే నేను మీకు ఇచ్చేస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియో చూసేసేయండి.
నేనైతే ఇప్పుడు ఈ చీరను అయితే అనార్కలి మోడల్లో స్టిచ్ చేద్దాం అనుకున్నానండి. సో ఈ చీర మొత్తాన్ని నేను ఏంటంటే ఇలా బాడీ పార్ట్కి సపరేట్గా అండ్ హ్యాండ్స్కి సపరేట్గా అయితే తీసేసుకున్నాను. నేను ఇది అనార్కలి మోడల్లో ఎందుకు కట్ చేద్దాం అనుకున్నానంటే నాకు ఇక్కడ అంచుకి ఈ విధంగా డిజైన్ వచ్చిందనమాట. సో ఈ డిజైన్ని నేను నార్మల్ అంబ్రిల్లా కట్టులో కనుక కట్ చేసి స్టిచ్ చేస్తే లుక్ అనేది అంతగా బాగోదనమాట. సో అందుకని నేనైతే ఈ ఫ్యాబ్రిక్ని అనార్కలి మోడల్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేస్తారు అనేది ఇందులో చూపించేస్తాను అనమాట. ముందుగా ఏంటంటే ఫ్యాబ్రిక్ ఇక్కడ అంతా నలిగి నలిగి ఉంది కదండి, ఇదంతా పోవడానికి మనం ఐరన్ అనేది చేసేసుకుందాము. And body part and hands part నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను కాబట్టి నేను ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ అనేది ఏమి చేయకుండా నార్మల్గా నేను వీటిని మార్క్ చేసుకుంటా వెళ్ళిపోతాను. ఇది అయిపోయిన తర్వాత ఈ పార్ట్ మాత్రం నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మాత్రం డీటెయిల్డ్గా ఇస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకే అండి, ఇప్పుడైతే ముందుగా ఏంటంటే మనం బాడీ పై పార్ట్ని మనం ఈ విధంగా మెజర్ చేసుకొని దీన్ని అయితే కట్ చేసేద్దాం అనమాట. ఫస్ట్గా ఎప్పుడైనా కానీ నేనైతే ఫ్యాబ్రిక్ని ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ వేసుకున్నానండి. ఒకవైపు ఇలా పెట్టుకొని మనకి రెండు ఈక్వల్గా ఉందో లేదో చూసుకోవాలి. ముందైతే నేను ఫ్రంట్ సైడ్ కట్ చేస్తున్నానండి, ఎందుకంటే నాకు బ్యాక్ సైడు జిప్ అనేది కావాలి. సో అందుకని ఇదైతే ముందు ఫ్రంట్ సైడ్ కట్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఎప్పుడైనా కానీ లెంత్ అనేది చెక్ చేసుకోవాలి. లెంత్ అని చెక్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఈ లైన్ నుంచి ఇట్లా ఈ లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. మనం లెంత్ ఎంతైతే పెడతామో దానికి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకు అంటే పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు అనేది ఖర్చులో కుట్టులోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాము. లెంత్ ఎంతైతే ఉందో దానికి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకున్నాము. లెంత్ అయిపోయిన తర్వాత వేస్ట్ అనేది మనం ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. నేనైతే ముందు పార్ట్ని ప్రిన్స్ కట్ ఏమి ఇవ్వట్లేదండి, నార్మల్ డాట్స్ పెట్టేసుకుంటున్నా. సో మనకున్న ఎగ్జాక్ట్ దానికి 1 ఇంచ్ అనేది డాట్ అనమాట. అండ్ 1.5 ఇంచ్ వరకు ఏంటంటే నేను ఖర్చు పాయింట్కి ఇచ్చేసాను. సో ఇంతవరకు పాయింట్లు మీకు అర్థమైనాయి అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ దీని దగ్గరికి వచ్చేద్దాము. మనం ఇప్పుడు షోల్డర్ లెంత్ చెక్ చేసేసుకుందాము.
నేనైతే ఇది బ్రాడ్ నెక్ కాదండి, నార్మల్ నెక్, డీప్ నెక్ అనమాట. సో డీప్ నెక్ కాబట్టి మనకి షోల్డర్ ఎంతైతే వస్తుందో డీప్ నెక్ కాబట్టి మనం 1.5 ఇంచ్ అనేది తక్కువ ఇచ్చుకోవాలన్నమాట. ఈ విధంగా నేను డీప్ నెక్ పెట్టేసుకున్నాను. అండ్ నాకు నెక్ లెంత్ వచ్చేసి నేను 3 దగ్గర ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. సో ఇది డీప్ నెక్ కాదు కాబట్టి నేను ఎంతైతే షోల్డర్ అయితే ఉందో దానికి 1.5 ఇంచ్ అనేది తక్కువ ఇచ్చేసి ఇక్కడ పాయింట్ అయితే పెట్టేసాను అనమాట. అండ్ నాకు నెక్ పాయింట్ కావాలి కాబట్టి ఇక్కడ నెక్ పాయింట్ కూడా ఇచ్చేసాను. ఇప్పుడు నేనైతే నెక్ని మెజర్మెంట్ చేసేస్తాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఇక్కడ నుంచి ఈ విధంగా మనం ఫ్రంట్ నెక్ ఎంతైతే పెడతామో దానికి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ హాఫ్ ఇంచ్ అనేది పైన ఖర్చులోకి ఇట్లా వెళ్ళిపోతుంది కాబట్టి. సో ఇప్పుడు ఈ డాట్ని ఈ డాట్ని కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము. మనం ఈ విధంగా ఎల్ స్కేల్ను యూస్ చేసి లైన్ డ్రా చేయడం వల్ల మనకి పైన కింద లైన్ డ్రా చేసినప్పుడు ఎటువంటి మిస్టేక్ అనేది ఉన్నదనమాట. కరెక్ట్గా ఈ విధంగా షేప్ అనేది వచ్చేస్తుంది. అండ్ సేమ్ అలాగే ఇటు కూడా మనము పాయింట్ చేసేద్దాము. ఇక్కడ ఈ షోల్డర్ పాయింట్ మీకు ఐడియా ఉంది కదా, మనకు ఆమ్ రౌండ్ ఎంతైతే ఉందో దాంట్లో హాఫ్ తీసుకొని మనం ఇక్కడ షోల్డర్ పాయింట్ మార్క్ చేసుకోవాలన్నమాట. సో మనం ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత దీన్ని కూడా ఈ విధంగా ఎల్ స్కేల్ యూస్ చేసి ఒక లైన్ అనేది అయితే డ్రా చేసేద్దాము. అండ్ ఇది కూడా అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మనము అప్పర్ చెస్ట్ పాయింట్ తీసేసుకుందాం అనమాట. అప్పర్ చెస్ట్ పాయింట్ కూడా మనం ఈ విధంగా మార్క్ అనేది చేసేద్దాము. ఇది ఇక్కడ మార్క్ చేసేసాను. అండ్ ఇక్కడ 1.5 ఇంచ్ వరకు ఖర్చు ఇచ్చేసాను అనమాట. అండ్ ఇక్కడ నుంచి ఇంతవరకు మనము ఈ విధంగా ఆర్మ్ రౌండ్ స్కేల్ యూస్ చేసి మనం ఇక్కడ లైన్ అనేది డ్రా చేసేద్దాము. సో మనం ఈ విధంగా ఆర్మ్ రౌండ్ స్కేల్ యూస్ చేసి లైన్ అనేది అయితే డ్రా చేసాం అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి మనం ఇక్కడ 1.5 ఇంచ్ వరకు తీసుకోకూడదు, ఓన్లీ 1 ఇంచ్ వరకే తీసుకోవాలి. చెప్పాను కదండి నేను బ్యాక్ సైడ్కి జిప్ పెట్టుకుంటున్నానని. సో ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి నేను ఇక్కడ ఆర్మ్ లోతు వచ్చేసి జస్ట్ 1 ఇంచ్ మాత్రమే తీసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి చెక్ చేస్తే మనకి ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా రావాలి. ఇదిగోండి ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎటును మనకి లోతే ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడు మనకు ఆర్మ్ రౌండ్ అయితే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే ఈ లైన్ని ఈ లైన్ని కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము. ఇప్పుడైతే మనము ఇక్కడ మామూలుగా మార్క్ చేసుకున్నాం కదండి వెస్ట్ సైడ్, మనం 1 పాయింట్ అనేది డాట్స్కి ఇచ్చాం కదా, ఈ డాట్స్ని అండ్ ఇక్కడ మనకు వచ్చిన కరెక్ట్ అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ని కలిపితే ఈ విధంగా లైన్ అనేది డ్రా చేయాలన్నమాట. అండ్ ఖర్చు పాయింట్ కూడా సేమ్ 1.5 1.5 ఇచ్చాము కాబట్టి ఇది కూడా ఈ విధంగా అయితే లైన్ డ్రా చేసాము. ఇక్కడైతే ఇప్పుడు మనం డాట్ అనేది ఇచ్చేద్దాము. డాట్ అనేది ఎలా ఇస్తారంటే ఇక్కడి నుంచి మనకి ఎంతైతే ఉందో అంతవరకు ఇట్లా హాఫ్ చేసుకొని ఈ హాఫ్ పాయింట్ దగ్గర మనం ఈ విధంగా డాట్ అనేది ఇచ్చేస్తాము. ఇక్కడ నుంచి ఏంటంటే ఈ డాట్ దగ్గర అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వచ్చేలాగా మనము లైన్ అయితే డ్రా చేస్తామండి డాట్ కోసము. ఈ విధంగా పెట్టినాక అండ్ ఇక్కడ నుంచి 4, 4.5 మన ఇష్టం, 3.5 మన ఇష్టం, మనకు నచ్చినట్టుగా ఈ విధంగా డాట్ అయితే ఇచ్చేయచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలుపుతూ మనం లైన్ అయితే డ్రా చేసేద్దాము. ఓకే అండి, మనం ఇక్కడ డాట్ కూడా గీసేసుకున్నాము. ఇక్కడ నెక్ మనం మనకు నచ్చిన డిజైన్ అయితే ఇచ్చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ అయితే మనకు కంప్లీట్గా వచ్చేసింది. దీన్ని అయితే ఇప్పుడు మనం కట్ చేసేసేద్దాము. మనమైతే ఈ విధంగా మార్కర్ రూలర్ సహాయంతో మనం ఏదైతే మార్క్ చేసామో దాన్ని ఈ విధంగా టైట్గా ఇచ్చేసుకుంటున్నాం అనమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నామండి. సో దీన్ని అయితే ఈ విధంగా పక్కా తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది మనం చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నామండి. బ్యాక్ పార్ట్ ఏంటంటే నేను జిప్ పెట్టుకుంటాను కదా, సో అందుకని క్లోజింగ్స్ ఓపెనింగ్స్ అనేవి మన వైపు ఉండాలి, క్లోజింగ్స్ అటు సైడ్ ఉంటాయన్నమాట. ఇప్పుడైతే ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదండి, దాన్ని అయితే ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ ఉంచేసి నేనైతే ఫ్రంట్ ఏ పార్ట్ అయితే మనం మార్క్ చేసామో ఆ పార్ట్ని పెట్టేశాము. ఇక్కడ పైన గ్యాప్ ఎందుకు ఇచ్చామంటే ఇక్కడ నాకు అన్ఈవెన్గా ఉంది, సో అందుకని గ్యాప్ ఇచ్చేసామన్నమాట. యాస్టీజ్గా మనకి ఏదైతే ఇక్కడ మార్కింగ్ చేసి ఉన్నాయో ఆ మార్కింగ్లన్నీ ఇక్కడ పెట్టేసుకుంటాము. ఇక్కడ ఆమ్ లోత్ అనేది మనం జస్ట్ 1 ఇంచ్ ఇచ్చాం కదండి, ఇక్కడ కొంచెం పైకి అనేది వెళ్తుంది అనమాట. ఆమ్ లోతు అంటే 1.3 కానీ 1.5 కానీ మన ఇష్టం అనమాట. మన ఇష్టం అంటే మన శరీరం లావుగా ఉంటే మనం ఇక్కడ ఆమ్ లోత్ అనేది 1.5 దాకా ఇస్తాము. నార్మల్ మీడియం సైజ్ వాళ్ళు అయితే 1.2 అలా ఇంచుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ నెక్ పాయింట్ కూడా ఇది ఫ్రంట్ నెక్ కాబట్టి మనం ఇక్కడ నార్మల్గా ఎంతైతే నార్మల్ నెక్ ఇచ్చాము, ఇది బ్యాక్ నెక్ కాబట్టి మనం డీప్ కావాలనుకుంటే డీప్ లెంత్ ఇవ్వచ్చు, లేకపోతే యాస్టీజ్గా ఇంతే కావాలనుకుంటే ఇంతే ఇచ్చచ్చు అనమాట. ఇప్పుడైతే నేను డీప్ కావాలనుకున్నాను, సో ఈ మెజర్మెంట్ ఈ పాయింట్స్ అన్నిటిని నేను ఒక్కొక్కటి నార్మల్గా పెట్టేసుకుంటూ వెళ్ళిపోతాను. మనం ఇక్కడ ఏవైతే పాయింట్లు చేసామో వాటిని ఇక్కడ మార్క్ చేసుకుంటా వెళ్ళిపోతే సరిపోయిద్దండి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ ఏమి ఇవ్వలేదు, నార్మల్ కట్టే ఇచ్చేసాము. సో అందుకని నేనైతే ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. సో మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆమ్లోత్ అనేది తీసుకుంటున్నానండి. నేనైతే 1.5 ఇంచ్ వరకు తీసుకున్నాను.
ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసి ఇంక ఇక్కడ నుంచి ఆర్మ్ రౌండ్ స్కేల్ యూస్ చేసి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. నేను ఇక్కడ నెక్ ఇచ్చేసుకున్నాను అండి, నాకు కొంచెం కిందకి కావాలని. అండ్ నేనైతే ఇక్కడ జిప్ అనేది పెట్టేసుకుంటాను. సో అందుకని ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నాను. నాకు కొంచెం బ్రాడ్గా కావాలి కాబట్టి ఇక్కడ నుంచి 3.5 దాకా ఇచ్చుకుంటున్నాను అనమాట. ఇట్లా 3.5 ఇచ్చేసుకొని ఇక్కడ నెక్ని అయితే మార్క్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ప్రతిదీ మార్క్ చేసేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా మనం నీట్గా కట్ చేసేసుకుందాము. నేనైతే ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా కట్ చేశానండి. నేనైతే ఇంకో ఈ విధంగా షేప్ అయితే ఇచ్చేసుకున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ నెక్ షేప్ అయితే నేను ఈ విధంగా ఇచ్చేసుకున్నాను. ఇదిగోండి, నేను ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా కట్ చేశాను అనమాట. నాకు ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే ఈ విధంగా షేప్ అనేది ఇచ్చేసుకున్నాను. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ నెక్ కూడా చూసేద్దాం ఒకసారి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ దగ్గరికి వచ్చేసామండి. ఇందాకైతే మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్స్ తగ్గట్టుగానే మనం ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసేద్దాము. ఇక్కడ కింద అయితే మనం ఏ డిజైన్ ఇచ్చుకుంటే ఇంకా ఆ డిజైన్ మన ఇష్టం అనమాట. నేనైతే ఇక్కడ ఏంటంటే అది జస్ట్ రౌండ్ సర్కిల్ అనేది ఇచ్చేస్తున్నాను బ్యాక్కి. ఇప్పుడైతే ఇది కూడా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ కూడా టోటల్గా కట్ చేశానండి. వీటిని అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి అవి ఎలా కట్ చేయాలో అది కూడా చూపించేస్తాను. ఓకే అండి, ఇప్పుడైతే మనము బాడీ పార్ట్ వరకు సపరేట్గా తీసుకున్నాము. ఇదేమో బ్యాక్ సైడ్ పార్ట్ కండి. నేను చెప్పాను కదా ఓపెనింగ్స్ అనేవి ఉన్నాయి, జిప్పు ఉంది కాబట్టి ఇది బ్యాక్ సైడ్కి, ఇదేమో ఫ్రంట్ సైడ్ పార్ట్ అండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఎలా కట్ చేయాలో అది కూడా చూపించేసేస్తాను. ఓకే అండి, ఇక్కడైతే నేను హ్యాండ్ మెజర్మెంట్ అనేది ఇచ్చేస్తున్నాను. సో అయితే నేను ఫస్ట్ లెంత్ అయితే చెక్ చేసుకున్నాను అండి. లెంత్ ఇక్కడ ఉంది కాబట్టి నాకు ఇంతవరకు ఫుల్ లెంత్ కావాలి. సో అందుకని ఇక్కడైతే నేను ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. ఇప్పుడు పైన అయితే లైన్ డ్రా చేశాను. సో ఇక్కడ నుంచి కావాల్సిన మెజర్మెంట్ అయితే ఈ విధంగా పెట్టేసుకొని ఇంకో లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. సో ఆర్మ్ రౌండ్ అనేది ఇప్పుడు మెజర్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి ఆర్మ్ రౌండ్ అయితే ఈ విధంగా వచ్చేసింది. ఆర్మ్ రౌండ్కి మార్క్ చేసేసి కరెక్ట్గా మనకు ఖర్చు ఎంత కావాలో ఆ విధంగా ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. జస్ట్ ఇక్కడ ఒక 1.5 ఇంచ్ వరకు ఖర్చు ఉంచేసుకుంటున్నాను. ఆర్మ్ లోతు తీయడానికి ఇక్కడ ఒక 1 ఇంచ్ వరకు ఆర్మ్ లోతుని ఈ విధంగా మెజర్ చేశాను. అండ్ ఇక్కడ మనకి లోతు కోసం ఒక 1 ఇంచ్ అనేది ఈ విధంగా తీసాను. ఇప్పుడు ఏంటంటే ఆర్మ్ స్కేల్ సహాయంతో ఇక్కడ లైన్ అనేది డ్రా చేసేద్దాము. మనమైతే ఇక్కడ లైన్ అయితే వేసేసాము. అండ్ ఇక్కడ నుంచి ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి.
అండ్ ఇది కూడా అయిపోయిందండి ఆమ్లో తీయడానికి. అండ్ ఇక్కడ మనం హ్యాండ్ లూజ్ అనేది చెక్ చేసేసుకుందాము. అండ్ ఇక్కడ మనము హ్యాండ్ లూజ్ అనేది ఈ విధంగా మార్క్ చేసేసుకుందాము. ఇక్కడ నుంచి కూడా ఒక 1.5 ఇంచ్ వరకు మనం ఈ విధంగా ఖర్చు పాయింట్ అనేది ఇచ్చేద్దాము. సో హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈ లైన్ ఈ లైన్ డ్రా చేస్తూ ఈ డాట్ని ఆ డాట్ని కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము. ఇప్పుడైతే ఇది హ్యాండ్ వరకు కట్ చేసేసేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడైతే మనము ఫ్యాబ్రిక్ని నీట్గా ఐరన్ అయితే చేసుకున్నామండి. ఐరన్ చేసుకొని ఇలా 16 ఫీల్డ్స్ వచ్చే వరకు నీట్గా ఇక్కడ సర్దుకున్నాము. సో ఐరన్ చేస్తే ఏంటంటే ఇలా స్టిఫ్గా ఉంటుంది అనమాట, ఫ్యాబ్రిక్ ఒకదానికొకటి వెళ్ళదు. ఇప్పుడు ఏంటంటే ఇలా ఐరన్ చేసిన ఫ్యాబ్రిక్ మీద ఫస్ట్ మనం లెంత్ అనేది తీసుకోవాలి. మనం ఫస్ట్ లెంత్ అనేది తీసుకోవాలి. ఈ లెంత్ ఏంటంటే కింద బోర్డర్ ఉంది కదండి, ఇక్కడ నుంచి మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. సో అందుకని మనం లెంత్ కోసం ఇక్కడ నుంచి ఇక్కడ మనకి ఎంతైతే లెంత్ కావాలో దానికి 1 ఇంచ్ వరకు ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము. ఇప్పుడు మనం పైన అయితే లైన్ అనేది డ్రా చేసాం కదండి. ఇప్పుడు ఏంటంటే ఈ బార్డర్ దగ్గర నుంచి మనము ఒక 1 ఇంచ్ వరకు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము. ఇప్పుడు మనం కింద ఈ విధంగా బార్డర్ 1 ఇంచ్ లెంత్తో ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసాను అనమాట. అండ్ ఇప్పుడు పైకి ఈ లైన్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఈ లైన్ ఇప్పుడు ఇది ఈ వెడల్పు ఎంత ఉందో ఈ విధంగా టేప్తో మనం మెజర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా టేప్తో మెజర్ చేసుకున్నప్పుడు మనకి ఎంతైతే వచ్చిందో దాన్ని కరెక్ట్గా హాఫ్ చేసి ఈ హాఫ్ దగ్గర ఒక మార్క్ అనేది అయితే చేసుకోవాలన్నమాట. సో మళ్ళీ చెప్తున్నానండి, మనం ఈ విధంగా ఇక్కడ వెడల్పు ఎంతైతే వచ్చిందో ఒకసారి కొలుచుకోవాలి. ఇట్లా వెడల్పు ఎంత వచ్చిందో మెజర్ చేసుకొని దాన్ని ఈ విధంగా ఇట్లా ఫోల్డ్ చేసి హాఫ్ దగ్గర ఈ విధంగా పెట్టి మనం ఒక మార్క్ అయితే చేసుకోవాలన్నమాట. అండ్ దీని తర్వాత ఇప్పుడైతే మనకి ఈ విధంగా మెజర్ చేసుకున్నాం కదండి. ఇక్కడ ఏంటంటే మనము వేస్ట్ పార్ట్ని మెజర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేస్ట్ పార్ట్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే మన నడుము యొక్క లూజు ఎంతైతే వచ్చిందో, మన నడుము యొక్క లూజు ఎంతైతే ఉందో దానికి సరిపడా దానికి తగ్గట్టుగా మనం ఇక్కడ క్యాలిక్యులేషన్ చేయాలన్నమాట. ఇప్పుడు పర్ సపోజ్ ఏంటంటే మనము పైన బాడీ పార్ట్ అనేది కట్ చేసాం కదండి. సో పైన బాడీ పార్ట్ కట్ చేసినప్పుడు ఏ విధంగా మనం కట్ చేసాము, నీట్గా మెజర్మెంట్స్ అన్ని పెట్టుకొని మనము 1.5 ఇంచ్ వరకు గ్యాప్ అనేది ఇచ్చుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నడుము లూజు మనం మెజర్ చేయాలి కాబట్టి మనం ఈ బాడీ పార్ట్ ఈ కింద బాటమ్ని పైన బాడీ పార్ట్కి అటాచ్ చేయాలి కాబట్టి మన నడుము లూజు ఎంతైతే ఉందో దానికి 1 కానీ 1.5 ఇంచ్ కానీ ఖర్చు పెట్టేసేసుకొని అది డివైడెడ్ బై 16. 16 ఎందుకంటే మనం ఇక్కడ 16 లేయర్స్ ఫోల్డింగ్ చేసాం కాబట్టి అది డివైడెడ్ బై 16 చేస్తే మనకి ఎంతైతే మెజర్మెంట్ వస్తుందో అదన్నమాట. పర్ సపోజ్ ఇప్పుడు నా నడుము కొలత వచ్చేసి 38 ఉందనుకోండి, divided by 16 is equal to ఇక్కడ 38 డివైడెడ్ బై 16 చేస్తే మనకి ఇక్కడ ఎంత వచ్చిందంటే 2.3 దాకా వచ్చిందనమాట క్యాలిక్యులేషను. ఈ 2.3ని మనము ఇక్కడ ఏ విధంగా పెట్టాలి అంటే ఇప్పుడైతే మనకి ఇక్కడ ఏ విధంగా వచ్చిందంటే 2.3 వచ్చింది కదండి. ఇప్పుడు నేను మీకు టేప్లో మెజర్మెంట్ చూపిస్తాను. మనకి ఏంటంటే ఇదిగోండి 2 ఇంచెస్, 2 ఇంచెస్కి 3 ఇంచెస్ అనమాట, 1 2 3. సో ఇలా 2.3 అనేది ఇక్కడ నడుము దగ్గర మనం మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏ విధంగా మార్క్ చేసుకోవాలంటే ఫస్ట్ ఏంటంటే ఈ 2.3ని కరెక్ట్గా మనం ఈ విధంగా హాఫ్కి చూడండి, ఎటువంటి మిస్టేక్ లేకుండా, ఎందుకంటే ఒక్క ఇంచు ఎక్కువ పెట్టినా కానీ 16 లేయర్స్కి అవి కరెక్ట్గా సెట్ అయిపోయింది కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదిగోండి 2.3 ఇంచెస్ దగ్గర నేను ఈ విధంగా మార్క్ అయితే చేశాను. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ ఉంది కదండి, ఈ ఫోల్డింగ్ని మనం ఇందాక ఎగ్జాక్ట్గా ఎక్కడైతే ఈ మార్క్ అనేది చేసామో దానికి తగ్గట్టుగా ఇటు సైడ్ ఒక లైన్ అండ్ ఇక్కడ కూడా 2.3 దగ్గర ఒక మార్క్ అనేది చేసేసామన్నమాట. అర్థమైందండి? మళ్ళీ చెప్తున్నాను, మనకైతే నడుము లూజు ఎంతైతే వచ్చిందో దాన్ని డివైడెడ్ బై 16 చేస్తే మనకి ఇక్కడ ఒక క్యాలిక్యులేషన్ అనేది వస్తుంది. ఈ క్యాలిక్యులేషన్ని మనం ఎగ్జాక్ట్గా టేపులో ఎంతైతే వచ్చిందో అంతవరకు మనము టేప్లో ఈ విధంగా పాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా పాయింట్ చేసుకున్న దాన్ని మనం ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసేసుకొని మనకు ఎంతైతే వచ్చిందో ఇంకోండి ఇక్కడ ఎంత వచ్చింది 1.111 వచ్చింది. సో 1.1 వచ్చిందనమాట. ఈ 1.1ని మనం ఇందాక ఎగ్జాక్ట్గా మిడిల్కి ఒక మార్క్ చేసాం కదా, ఆ మిడిల్ మార్క్ దగ్గర మనకి ఇక్కడ 1.1 వచ్చింది కదండి, అది ఈ విధంగా పెట్టేసేయాలి. టేప్ని అడ్జస్ట్ చేసేయాలి. ఈ విధంగా అడ్జస్ట్ చేసి మనకి ఇక్కడ కార్నర్లో ఈ విధంగా మార్క్ చేసాము. అండ్ ఇక్కడ మనం 2.3 దగ్గర వచ్చిన కార్నర్ దగ్గర కూడా మనం ఈ విధంగా ఒక మార్క్ అయితే చేసేసామన్నమాట. ఇప్పుడు ఈ 16 లేయర్స్ని జాయిన్ చేయాలి కాబట్టి సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఇటు ఒక హాఫ్ ఇంచు అండ్ ఇటు సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలిపెట్టేయాలి. ఇటు హాఫ్ ఇంచు అండ్ ఇటు సైడ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలిపెట్టేయాలి. ఇప్పుడు ఇంకేంటంటే ఈ పాయింట్ నుంచి మనం ఇందాకైతే మార్క్ చేసుకున్నాం కదండి, ఇక్కడ నుంచి ఈ పాయింట్ వరకు ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము.
మనం ఖర్చు పాయింట్ అయితే గీసాం కదండి, అక్కడి నుంచి ఇంతవరకు ఒక లైన్ అనేది డ్రా చేద్దాం అనమాట. ఇదిగోండి, ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటూ వెళ్ళిపోదాము. ఈ పాయింట్కి టచ్ అవ్వాలి చివరి దాకా. ఇంగో ఈ విధంగా సేమ్ అలాగే ఇక్కడ కూడా మనం ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము. మనం ఖర్చు పాయింట్ ఉంది కదండి, అవి అక్కడ నుంచి స్లాంట్ లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ విధంగా మనం స్లాంట్ లైన్ అనేది ఈ ఖర్చు పాయింట్కి ఆ ఖర్చు పాయింట్ కలుస్తా లైన్ అనేది డ్రా చేసామన్నమాట. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసాం కదా. ఇప్పుడైతే ఈ పార్ట్ని ఈ లైన్కి తగ్గట్టుగా మనము కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ కటింగ్ మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఈ విధంగా ఫ్యాబ్రిక్ అనేది చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా హాఫ్ కట్ చేసాము. ఇప్పుడు ఈ లైన్ ఇది కూడా కట్ చేసేద్దామండి. ఇప్పుడైతే మనం ఈ విధంగా లేయర్స్ అన్నీ కట్ చేసేసుకున్నామండి నీట్గా. వీటినైతే ఒక్కొక్క దాన్ని ఇలా జాయిన్ చేసేద్దాము. అంటే ఇప్పుడు మనకేంటంటే మొత్తం 16 లేయర్స్ వచ్చాయన్నమాట. వీటినైతే జాయిన్ చేసేసి స్టిచ్చింగ్ కూడా ఎలానో ఇప్పుడే చూపించేసేస్తాను. ఓకే అండి, ఇందాకంతా కటింగ్ పార్ట్ చూసాం కదా. ఇప్పుడు ఏంటంటే ముందు కింద బాటమ్ ఉంది కదండి, కింద బాటమ్ని మనం ఈ విధంగా ఫ్రిల్స్ మొత్తం కట్ చేసుకున్నాం కదా 16 లేయర్స్ దాకా. ఆ లేయర్స్ని అయితే ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేయాలో నేను డీటెయిల్గా చూపిస్తాను. కింద అంచుకి మనము 1 ఇంచు గ్యాప్ వదిలేసి ఈ విధంగా కటింగ్ అనేది చేసాం కదా. సో ఇక్కడ నుంచి చాలా చిన్నగా మనము గ్యాప్ తీసుకొని స్టిచ్చింగ్ అనేది చేయాలన్నమాట. ఇక్కడైతే నార్మల్ గ్యాప్ తీసుకోవాలి. మనం పైన ఏం చేసాము, హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు వదిలేసాం కదా. ఇక్కడ మాత్రం హాఫ్ ఇంచు స్టిచ్ అలానే చేయకూడదు, నార్మల్గా చిన్నగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఇలా మనం డబల్ కుట్టేసేసుకొని ఎక్కువ ఇవ్వకుండా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. గ్యాప్ ఇక్కడ కొంచెం తక్కువగానే ఇవ్వాలండి ఖర్చు దగ్గర, I mean ఇక్కడ స్టిచ్చింగ్ చేసే దగ్గర. ఎందుకంటే మనకి ఫ్రిల్స్ అనేవి గీరా అది పెట్టుకున్నాం కదా, ఇంకా తర్వాత పైకి వచ్చే కొందికి మనం లెంత్ అనేది I mean ఖర్చు అనేది ఎక్కువ ఇచ్చుకుంటూ ఉంటే సరిపోద్ది. ఒకవేళ హాఫ్ పార్ట్కి వచ్చినాక మనం ఖర్చు కరెక్ట్గా ఇస్తున్నామో తెలియడానికి ఈ విధంగా టేపును పెట్టుకొని మనం కరెక్ట్గా హాఫ్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకుంటా వెళ్తే మనకి మనం పైన కట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసాం కదండి. సో అప్పుడు అవి మనకి హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుంది, మన నడుము కొలత కూడా ఈజీగా కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో అందుకని స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇది ఒక్కటి చూసుకుంటే సరిపోద్ది. అండ్ that ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, ఈ ఫ్యాబ్రిక్ని అసలు గట్టిగా లాగొద్దు. వన్స్ ఒకవేళ లాగారనుకోండి ఫ్యాబ్రిక్ కూడా ఒకటి పైకి కిందకి వచ్చేస్తుంది. ఆ ప్రాబ్లం అనేది ఉండకుండా చాలా జాగ్రత్తగా ఈ విధంగా పెట్టుకొని ఖర్చు పాయింట్ దగ్గర కూడా మనము ఈ విధంగా మార్క్ చేసుకొని కుట్టుకుంటా వెళ్ళిపోతే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉండిద్ది అనమాట.
ఇదిగోండి, నడుం దగ్గర నేనైతే ఈ విధంగా మార్క్ పెట్టుకున్నాను హాఫ్ ఇంచ్ గ్యాప్ వరకు. కరెక్ట్గా ఈ గ్యాప్ దగ్గరకు వచ్చేలాగానే ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను అన్నమాట. సేమ్ ఇదే విధంగా మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నాను అండి. ఇదిగోండి, చెప్పాను కదా మనము అంచుకి 1 ఇంచు వరకు గ్యాప్ ఇచ్చాము. ఆ గ్యాప్ ఇచ్చిన ప్లేస్లో మనము ఈ విధంగా కొద్దిగా పాదం గ్యాప్ తీసుకొని డబల్ కుట్టు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి చిన్నగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. మనం ఫ్యాబ్రిక్ని ఎక్కువగా లాగకూడదు. ఫ్యాబ్రిక్ని కనుక లాగామంటే పైన ఫ్యాబ్రిక్ లూజ్ అవుతూ ఉంటుంది, ఒకటి అన్ఈవెన్గా ఉంటుంది. అన్ఈవెన్గా ఉంటే బాగోదు. సో ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. పైది కిందది ఈక్వల్గా, పైన ఉన్న ఫ్యాబ్రిక్ కింద ఉన్న ఫ్యాబ్రిక్ ఈక్వల్గా ఉందో లేదో చూసుకొని ఆ విధంగానే మనం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. అండ్ సర్టన్ గ్యాప్ వచ్చాక మళ్ళీ మనం ఈ విధంగా మార్క్ అనేది చేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వరకు గ్యాప్ ఇచ్చాం కాబట్టి ఆ గ్యాప్ ఇలా మనం కవర్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఒకవేళ మీరు ఇక్కడ కవర్ చేసుకోలేకపోయినా కానీ నడుం దగ్గర మాత్రం ఖచ్చితంగా కవర్ అనేది చేసేసుకోవాలి. లైక్ ఎలా అంటే హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది కంపల్సరీగా నడుం దగ్గర ఉండాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ కనుక లేకుండా ఎక్కువ పెట్టినా తక్కువ పెట్టినా కానీ మనకి నడుం కొలత దగ్గర చాలా చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది. అప్పుడు మనం కుట్టుకున్న పై పార్ట్ కింద నడుం దానికి సెట్ అవ్వక మళ్ళీ ఇంకొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఆ ప్రాబ్లం ఉండకుండా ఉండాలంటే ముందుగానే మనం ఈ విధంగా కరెక్ట్గా నడుం దగ్గర హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని సేమ్ ఇక్కడికి వచ్చే విధంగానే మనము స్టిచ్చింగ్ అనేది చేసేస్తే సెట్ అయిపోతుందన్నమాట. ఫ్యాబ్రిక్ని ఎక్కువగా లాగకూడదండి, లాగకుండా జాగ్రత్తగా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటా వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను మీకు రెండు చూపించా కదండి, ఈ రెండు మీకు అర్థమైనాయి అని అనుకుంటున్నాను. మిగతాయి మొత్తం సేమ్ ఇలానే ఈ విధంగానే స్టిచ్ చేసుకుంటా వెళ్ళిపోవాలన్నమాట.
చూసారు కదండి, మొత్తానికి కటింగ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదనమాట. నాకైతే బాగా నచ్చేసింది. అండ్ మీకు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. And thanks for watching. Please subscribe my channel.